Hello అందరికీ, నన్ను ఎంతగానో అభిమానించే నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూయర్స్కి చాలా అంటే చాలా కృతజ్ఞతలు. ఈరోజు బేస్తవారం కదా, మటన్ చేస్తున్నాను. ఇలా చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది. మటన్ చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. దాంట్లో ఉప్పు, కారం, తర్వాత పసుపు. అంత మటన్ చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టినాను కదా, దాంట్లో కొంచెం ఉప్పు, రెండు స్పూన్లు కారం, కొత్త కారం అండి, అందుకు రెండు స్పూన్లు వేస్తున్నా. మీరు ఎలా తింటే అలా వేసుకోండి, మేము ఎక్కువనే తింటాం కారము. తర్వాత చిటికెడు పసుపు చాలండి, ఇది బాగుంటుంది. అంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. మటన్కి బాగా ఇలా పట్టించి పక్కన పెడితే అయినా అంతా పట్టుకుంటుంది. అంత లోపల ఉల్లిగడ్డలు టమోటాలు కోసుకుందాము. చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టినాను. తర్వాత దీంట్లోకి కొత్తిమీర, నాటు కొత్తిమీర అండి, ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. దాంట్లోకి అల్లము ఇలా చిన్న చిన్న ముక్కలు కోసి కొత్తిమీర అందు పక్కన పెట్టుకొని, కొన్ని తెల్లవాయలు, అల్లం ముక్కలు, కొత్తిమీర మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి మూడు స్పూన్లు అల్లం పేస్ట్ వేస్తున్నాను. మనం మిక్సీ పట్టుకునేది వేసి బాగా కలపాలి. కలిపి ఇలా పక్కన పెట్టుకొని తర్వాత వేసుకుందాము. తర్వాత బాగా మగ్గిన తర్వాత బిర్యానీకి అన్నీ వేస్తానండి దాంట్లోనే. టమోటాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం అల్లం మందు పట్టించి పెట్టినాం కదా మటను, దీంట్లో వేసి బాగా కొంచెం మగ్గబెట్టాలి. కొంచెం మగ్గిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చినాక ఒక చెమ్ము నీళ్ళు కానీ అర చెమ్ము నీళ్ళు కానీ పోసి పెట్టుకోవాలి. తర్వాత ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. అర కేజీకి అయితే అర చెమ్ము అయితే సరిపోతుంది, కేజీ అయితే చెమ్ము నీళ్ళు పోయాలి. చూడండి మంచి స్మెల్ వస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి మటన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసి లైక్ చేస్తే దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది. దీంట్లోకి జొన్న రొట్టె అయినా పూరి అయినా బాగుంటుందండి. వడలు కూడా చేసుకుంటారు, అలసంద వడలందు మన ఇష్టము. కానీ జొన్న రొట్టెకు అన్నీ దింపే ఉడికింది, బాగా మెత్తగా ఉడికిందండి మేత కూర. నా లాంగ్ వీడియో కూడా ఇట్లా సహకరిస్తారని చాలా అనుకుంటున్నాను. Okay bye. Mutton తయారైంది.